నమస్తే, welcome to Swetchha Media. ఈరోజు తిరుపతి లడ్డూ పైన విషప్రచారం ఆరంభించటానికి పునాది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మత విశ్వాసాలు. అంటే ఆయన క్రిస్టియానిటీని నమ్ముతాడని, బైబిల్ని ఫాలో అవుతారని ఒకే ఒక్క ఆధారంతో చరిత్రలో ఏ పాలకుడు చేయనటువంటి ఒక కని విని ఎరుగునటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక నింద జగన్మోహన్ రెడ్డి గారి పైన మోపటం అనేది జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆ నింద మోపారో లేదో దాన్ని బలపరుస్తూ దానికోసం ప్రాచితంగా అంటూ ఒక దీక్షకు పూనినటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు పూనుకోవటమే, ఆ దీక్షకు పూనుకోవటం అనేది ఒక అభ్యంతరకరమైనటువంటి విషయం అయితే, ఎందుకంటే నిర్ధారణ కాకుండా అన్నది చంద్రబాబు నాయుడు గారు, అది విచారణకి నిలబడడు, విచారణకు నేను ఒప్పుకోను అంటున్నది చంద్రబాబు నాయుడు గారు. మరి ఇక అది నిజమని చెప్పేసి నమ్మటం మన బాధ్యత, నమ్మించాల్సినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉందేమో తెలియదు. కానీ ఆయన బాధ్యత అయినటువంటి ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉంటూ ఈ అబద్ధాన్ని, ఏది నిరూపించబడినటువంటి ఒక నిందని పట్టుకొని దీక్షకు పూనుకుంటూ చేసినటువంటి వ్యాఖ్యానాలు అవి భవిష్యత్తులో తీవ్రమైనటువంటి పరిణామాలకి దారితీస్తాయన్నటువంటి విషయాన్ని గమనించాల్సిందిగా నా ప్రార్థన. ఆయన ఇదే మీ చర్చిలో జరిగితే నువ్వేం చేస్తావు జగన్ అంటే, జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చేసేశారని, జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆయనకి క్రిస్టియన్ అని, ఆయన క్రిస్టియానిటీ కోసం ఇట్లాంటి పనులు చేస్తారని, అంటే హిందువుల పట్ల, హిందూ మతం పట్ల, అంటే వైదిక జీవన విధానం పట్ల ఆయనకి ద్వేషం ఉందని ఒక దుర్మార్గమైనటువంటి భావన ప్రజల్లో చొప్పించాలనేటువంటి ఒక విషమ భావన స్పష్టంగా కనపడతా ఉంది. ఇది ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి లేదా వాళ్ళ కూటమికి ఇది ఆయుధంగా వాడుకోవడానికి మీకు అభ్యంతరం లేకపోవచ్చు, బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి మీరు సంబరపడుతూ ఉండొచ్చు. కానీ చరిత్రని కనుక మనం పరికించి చూస్తే విఘ్నులు అయ్యుండి చరిత్రను ఆధారంగానే మన వర్తమానాన్ని నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఏ సమాజమైనా, ఏ దేశమైనా, ఏ జాతి అయినా కానీ చరిత్రలో ఇలాంటి చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న వ్యాఖ్యానాలు మొగ్గలోనే దాన్ని తుడిచిపెట్టకుండా దాన్ని పెంచి పోషిస్తుంటే పాలకులే స్వయాన అది భావితరాలకి, ఇప్పటికే ముస్లిం మతం పైన ద్వేషాన్ని కక్కుతా ఉన్నాము, మైనారిటీలు ఇదేననేది, అంటే దానికి సెక్యులరిజం పేరుతోటి మైనారిటీలను బుజ్జగించినటువంటి తీరు దానికి ఉపయోగపడితే ఉపయోగపడి ఉండొచ్చు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇలా పెరుగుతూ పెరుగుతూ పోయి జగన్మోహన్ రెడ్డి గారి క్రిస్టియానిటీని చూపించి పూర్తి ఒక క్రిస్టియన్ మతం మీదనే ఒక ఏవగింపు కలిగేలాగా జనంలోకి చొచ్చుకుపోవటం, జనంలోకి భావన చొప్పించటం అనేది ఆ రెండు మైనారిటీలు ఒకటయ్యి ఏదో ఒకరోజు వైదికుల మీద అంటే మన మీద హిందువుల పైన తిరగబడేటటువంటి రోజు వచ్చిన రోజు దాన్నే సివిల్ వార్ అని అంటారు. ఇటువంటివి ఊహించలేకపోవటం అనేది, ఊహించటం అనేది పెద్ద కష్టమైన విషయం కాదు. చరిత్ర తెలిసినటువంటి ఏ బాధ్యత కలిగినటువంటి పౌరుడైనా కానీ ఖచ్చితంగా దీన్ని ఊహించగలుగుతాడు. చరిత్రలో ఎక్కడెక్కడ ఏమేం జరిగింది, దీనికి మూలం ఏంటి, దీనికి కారణం ఏంటి అనేది ఖచ్చితంగా ఊహించగలుగుతారు. ఈరోజు రెచ్చగొడుతున్నారు, రెచ్చగొడుతున్నారు, రెచ్చగొడుతున్నారు. ముస్లిమ్స్ని రెచ్చగొడుతున్నారు ఒకవైపున, ఇప్పుడు క్రిస్టియన్స్ని రెచ్చగొడుతున్నారు. కానీ ఈ సందర్భంలో సనాతన ధర్మం అంటూ మన ముందరికి కొంతమంది హిందూ ప్రవచకులు వస్తున్నారు. దాన్ని భుజాన్ని వేసుకొని కూటమిలోని బీజేపీ పార్టీ, కూటమిలోని జనసేన పార్టీ భుజాన్ని వేసుకొని క్రిస్టియానిటీ పైన, అంటే సనాతన ధర్మాన్ని మేము మోస్తున్నామని చెప్పుకుంటూ క్రిస్టియానిటీ పైన దాడి చేయటం అనేది అది ఎంత ప్రమాదకరమో, ఎంత కృతజ్ఞత రాహిత్యమో మీరు గమనించండి. దానికి ఉదాహరణ ఏంటంటే, క్రిస్టియానిటీ రాకముందు మన సనాతన ధర్మం అంటున్నారు కదా, సనాతన ధర్మం అంటే ఎలా ఉంటుందో తెలుసా? సనాతన ధర్మంలో మనకి వేషభాషల, ఆహార్యం అంటే మన కట్టు బొట్టు వీటి విషయాలు కూడా మనం పక్కన పెడితే, సనాతన ధర్మంలో బ్రాహ్మణులు మాత్రమే చదువుకోవాలి, విద్య అనేది వాళ్ళు మాత్రమే నేర్చుకోవడానికి అర్హులు. మిగిలిన వాళ్ళు పొరపాటునైనా సరే విన్నారు అంటే, గోడచాటు నుంచి విన్నారు అంటే వారి చెవులలో సీసం పోసేవాళ్ళు. అటువంటి సనాతన ధర్మాన్ని తిరిగి ప్రతిష్ఠింపజేయాలని మీరు కోరుకుంటున్నారా? చెప్పండి. ఈ సనాతన ధర్మాన్ని భుజాన్ని వేసుకొని మైకుల ముందరికి, మైకు గొట్టాల ముందరికి వచ్చి మాట్లాడేటువంటి వాళ్ళు దీనికి సమాధానం చెప్పండి. కుల వృత్తుల్ని సనాతన ధర్మంలో ఆ రోజు ఆయా కాలాలకు అవసరం పట్టించి కుల వృత్తులు ఏర్పడ్డాయనుకోండి, ఆ కుల వృత్తుల్ని కూడాను మళ్ళా తిరిగి దాన్ని తిరిగి మళ్ళీ ప్రతిష్ఠింప చేయదలుచుకుందా సనాతన ధర్మం? అంటే మనందరం కూడాను మనం అవకాశం వ్యవసాయం చేయడం తప్పేం కాదు, లేదా వ్యాపారం చేయటము తప్పేం కాదు. కానీ ఈరోజు బీసీ కులాలు ఏవైతే కుల వృత్తుల మీద ఆధారపడి ఇప్పుడు దాకా వచ్చి ఈరోజు పిల్లలు చదువుకొని మెకనైజేషన్ పెరిగి ఇప్పుడు చాకలతోటి పని లేదు కదా, రజకులతోటి పని లేదు కదా, మన బట్టలు వాషింగ్ మిషన్లు తోటి మనం ఉతుక్కుంటున్నాం కదా. అట్లాగే వడ్రంగి మనం మెకనైజేషన్ తోటి అవన్నీ తయారు చేసుకుంటున్నాం కదా. అసలు ఎద్దులతోటే పని లేకుండా పోయింది కదా. వృత్తులు మన వ్యవసాయంలో ప్రధానమైన భాగమైనటువంటి ఎద్దులతోటి పని లేకుండా పోయింది. టోటల్గా మన గ్రామీణ ముఖ చిత్రమే మారిపోయింది. ఇక కులాలోని తిరిగి కుల వృత్తుల్ని పునఃప్రతిష్ఠింపజేయాల్సినటువంటి బాధ్యతను ఈ ప్రవచకులు ఎత్తుకున్నారా భుజాన? ఆలోచించండి. హైందవ ధర్మం అంటే ఇది. హైందవ ధర్మంలో ఈరోజు అగ్రకులాలుగా భావింపబడుతున్నటువంటి ఈ మన సోషల్ మీడియాలో చూస్తున్నాం కదా, అగ్రకులాలం మేము అగ్రకులాలం, హైందవ ధర్మం అని చెప్పేసి తెగ విపరీతంగా కురియలుగా పోస్టులు పెడుతుంటారు కదా. అలాంటి కులాలలో ఒక రెడ్ల కులానికి సంబంధించి జరిగినటువంటి అవమానం నేను మీ దృష్టికి తీసుకొస్తాను. దీని గురించి మీరు పునరాలోచించండి. నేను పుట్టి పెరిగినటువంటి నరసరావుపేటలో మనకి ఆ కోస్తా ప్రాంతంలో శ్రీరామనవమి అనేటటువంటి పండగ వచ్చిన సందర్భంలో అందరూ కూడాను ఈ తాటాకులతోటి పందిరి వేసి వీధులలో, ఇక్కడ ఇప్పుడు మనం వినాయక చవితి ఎలాగైతే వీధులలో చేస్తామో అట్లాగే ఆంధ్ర ప్రాంతంలో శ్రీరామనవమిని పందిర్లు వేసి ఎండాకాలంలో చేసుకునేటువంటి ఆనవాయితీ ఉంది. నరసరావుపేట టౌన్లో ప్రధానమైనటువంటి ఒక మెయిన్ బజార్లో గోల్డ్ షాప్స్ నడిపేటటువంటి ఎక్కువ మంది ఎక్కువ గోల్డ్ షాపులు ఉన్నది రెడ్డిస్వి. ఆ రెడ్లు వైశాస్ అందరూ కూడా కలిపి పందిరి వేసుకుంటే ఆ వైశాస్ పక్కన రెడ్ల జంటలను కూర్చోబెడతారు. జంటలను కూర్చోబెట్టి కళ్యాణం చేపిస్తారు. ఆ వైశాస్ జంటల పక్కన రెడ్ల కులస్తులను కూర్చోబెట్టలేదు. ఇది సనాతన ధర్మం. మీకు సిగ్గు ఎగ్గు ఉంటే అగ్రకులాలు అని చెప్పేసి సంకలకు గుద్దుకుంటున్న వాళ్ళు, ఇటువంటి పరాభవం మీకు జరిగితే మీరేం చేస్తారు? ఇది జరగలేదా? జరగదా? ఎక్కడ జరగబోదన్న గ్యారంటీ ఉందా? ఇదే సనాతన ధర్మం. అంటే పిలక పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు మనందరం జంజాలు వేసుకొని సంధ్యావందనం ఇవన్నీ చేస్తామో లేదో తర్వాత సంగతి. వైదిక జీవన విధానం అనేది పూజారుల చెప్పు చేతుల్లో సమాజం ఉండటానికి సృష్టించబడింది. ఆ దేవుడు ఉన్నాడో లేడో తెలియదు, దేవుణ్ణి సృష్టించింది మాత్రం ఖచ్చితంగా మనిషే. అటువంటి వైదిక జీవన విధానం క్రిస్టియానిటీ బ్రహ్మాండంగా వెలుగొందుతున్న టైంలో యూరోప్ అంతా కూడాను చర్చి ఫాదర్లు ఏం చెప్తే అదే జరిగింది. పూజారుల చెప్పు చేతుల్లోనే ఉంది. ఇక ముస్లిమ్స్ దగ్గరకు వస్తే ఖలీఫా రాజ్యమే. ఖలీఫా ఆయన అబౌ కింగ్. ఖలీఫానే మొత్తం ఈ షరియత్తు కానీ ఏ దేశానికైనా కానీ అతనే చీఫ్ సుప్రీం. ఆ ఖలీఫా రాజ్యం కోసమే కదా ఈరోజు సిరియాలో ఇంత దారుణాలు జరుగుతూ ఉంది. సో రాజులు, పరిపాలన వీటన్నిటికంటే కూడాను ఎక్కడ కూడాను పూజారులే ఎక్కువ. సమాజం పట్ల పెత్తనం చేస్తున్నది ఏ మతం అన్న కానీ వైదిక జీవన విధానంలో మనం చూస్తున్నటువంటి పూజారులు. అంటే సనాతన ధర్మంలోకి మనం తిరిగి మనం ప్రయాణించడం అంటే మనం పూర్తిగా పూజారులు అంటే వాళ్ళు వస్తుంటే మనం చెప్పులు చేత పట్టుకొని చంకలో పెట్టుకొని వారిని పాస్ చేసిపోవాలి. ఈ సనాతన ధర్మంలో ఒక భాగం. ఇది కూడా పాటిద్దామని చెప్పండి.
చెప్పండి? ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు జరుగుతూ ఉన్నాయి, స్నేహాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి, చక్కగా చదువుకున్నాము. ఇన్ని చేసిన తర్వాత, ఇంత దూరం వచ్చిన తర్వాత సనాతన ధర్మం అని చెప్పేసి వెనక్కి వెళ్ళి మన చెవులో సీసం పోసుకుందామా? ఆ విద్యాగంధం అనేది మనకు లేకపోతే మనం ఎలా ఉంటాము? క్రిస్టియానిటీ అనేది నా సోదర వైదిక జీవన విధానం పాటించేటటువంటి నా సోదర హిందువులారా, హిందువులుగా పిలువబడుతున్నటువంటి నా సోదరులారా, క్రిస్టియానిటీ అనేది రాకముందర మన పూర్వీకులు అంటే మన అవ్వలు తాతలు ఇంట్లో వారికి మోనోపాజ్ వచ్చేంత వరకు కూడా పిల్లల్ని కంటూ ఉండేవాళ్ళు. 11 మంది కానీ 12 మంది కానీ ఎంతమందినైనా సరే కంటూ ఉండుండేవాళ్ళు. అందులో ఇద్దరు ముగ్గురే మాత్రమే బ్రతుకుతుండేవాళ్ళు. మన ఊర్లలో మంత్రసాని వారికి పురుడు పోస్తుండేది. కానీ క్రిస్టియానిటీ వారి మత వ్యాప్తి కోసం వచ్చినటువంటి డాక్టర్లు, పారిశ్రామిక విప్లవం తర్వాత యూరోప్ నుంచి మన దగ్గరకు వచ్చినటువంటి నర్సులు, డాక్టర్లు మన అవ్వలకి తాతలకి మన అమ్మలకి పురుళ్ళు పోసి మన తరం వచ్చేటప్పటికి ఇద్దరు ముగ్గురు నలుగురు చాలు, ముగ్గురు చాలు, ఇద్దరు చాలు, ఇప్పుడు ఒక్కరు చాలు. ఒక్క బిడ్డను కన్నా కానీ చనిపోకుండా మనకి అందించినటువంటి సైన్స్, దాని సృష్టికర్తలు క్రిస్టియన్స్. సృష్టికర్తలు ఎవరన్నా కానీ అది మన దాకా రావడానికి కారణం వారికి ఉన్నటువంటి మతాభిమానం. ఆ మత వ్యాప్తి కోసం మన దగ్గరకు వచ్చారు, మతాన్ని ఆ రకంగా వ్యాప్తి చేసుకున్నారు. అట్లాగే విద్య, మనం ఊరి బయట పడేసినటువంటి దళితులను వారిపైన భుజాలపైన చేతులు వేసి వారి దగ్గరికి తీసుకొని ఆ తెల్లదొరలు వారికి చదువు నేర్పారు. చదువు సమాజంలో ఎవరికి నేర్పారు? మన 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 శూద్రులందరూ ఏమన్నా వ్యవసాయం చేసుకుంటా రకరకాల పనులు చేసుకుంటా ఉంటుంటే, బ్రాహ్మణులు ఇటు దళితులు మనకి అవసరం లేని అక్కర లేకుండా మనం నెట్టేసినటువంటి దళితుల్ని వాళ్ళ హక్కును చేర్చుకొని విద్యాగంధాన్ని వాళ్ళకి నేర్పించిన తర్వాత మా తరం వరకు వాళ్ళు దిద్దించిన వాళ్ళలో కానివ్వండి, లేదా ఒకటో రెండో తరగతుల్లో కానివ్వండి, మా తరంలో ప్రతి ఊర్లో, ప్రతి పల్లెటూరులో, ప్రతి గొడ్డు పల్లెటూరులో స్కూల్ ఉన్న ప్రతి చోట కూడాను దళిత క్రిస్టియన్సే మాకు టీచర్లుగా ఉన్నారు. మా తరం వారిని అడగండి, ఖచ్చితంగా పంతులమ్మో లేదా మాస్టర్ గారో, ఏ మాది కులానికి చెందిన వారు కావచ్చు, లేదా మాల కులానికి చెందిన వారు కావచ్చు, క్రిస్టియానిటీ తీసుకున్న వాళ్ళు మాకు చదువు చెప్పారు. అంటే క్రిస్టియానిటీ రావడం వల్ల మన దేశానికి మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి లొసుగుల్ని పక్కన పెట్టి మన పూర్వీకులు చదువు నేర్చుకున్నారు, నాలుగు అడుగులు ముందరకేశారు, ఫారిన్లకు వెళ్ళారు, ఈ మిషనరీని ఉపయోగించుకున్నారు, మెకానిజాన్ని ఉపయోగించుకున్నారు. ఇంత చేసి ఇంత దూరం వచ్చిన తర్వాత మనం ఆ చదువుకోవటం వల్లనే కదా ఈ రాచరిక వ్యవస్థ నుంచి మన అందరం కూడాను ప్రజాస్వామ్య వ్యవస్థలోకి వచ్చింది. బ్రిటిష్ లండన్ వెళ్ళి చదువుకొని వచ్చినటువంటి మన నాయకులు, స్వతంత్ర పోరాట యోధులందరూ కూడాను మనకి జ్ఞానాన్ని, అక్షర జ్ఞానం వచ్చిన తర్వాత మనందరం కూడాను జాగరూకపరిచి వాళ్ళందరినీ కూడా తరిమేసి మాకు ప్రజాస్వామ్యం కావాలి, మేము ప్రభుత్వాన్ని మేమే ఎన్నుకుంటాం, మమ్మల్ని మేమే పాలించుకుంటామని. లేదంటే ఇప్పటికి కూడాను మనం కరణాల చేతుల్లోనో లేదా పూజారుల చేతుల్లోనో మనం మన రాజుల చేతుల కిందనో ఉంటుండే వాళ్ళం. చదువుకోబట్టి ఇవన్నీ కూడాను దూరం అయిపోయినాయి. ఈరోజు మనం సుఖ సౌఖ్యాలతో ఉన్నాము అంటే క్రిస్టియానిటీ మతం కారణంగా మనకొచ్చి అందించినటువంటి విద్య మరియు వైద్యం మరియు విజ్ఞానం ఇవన్నీ కూడాను గమనించండి. ఈరోజు క్రిస్టియానిటీ పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి ద్వేషం, జగన్మోహన్ రెడ్డి గారిని ఏమి చేయలేమనేటువంటి ఒక దుగ్ధతోటి ఆయన మతాన్ని తీసుకొచ్చి లేనిపోనిది మతాన్ని ఒకసారి సబ్జెక్ట్గా చేసి విజయమ్మ బైబిల్ చేతిలో పట్టుకొని తిరుగుతున్నదని చెప్పేసి ఆ రోజు 2014లో ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీని రానికుండా విజయవంతంగా దూరం చేయగలిగారు. దానివల్ల ప్రజలు 2019-24 మధ్యలో పొందాల్సినటువంటి లబ్ధి మొత్తాన్ని కూడా పొందకుండా అప్పుల పాలు మాత్రమే అయ్యారు. సరే, ఈరోజు విజయము ఓటమి అనే దానికి కారణాలు రకరకాలు ఉండొచ్చు, అది పక్కన పెట్టండి. నేను ఇక్కడ కేవలము జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి ద్వేషాన్ని క్రిస్టియానిటీ రూపంలో మలుచుకోవడం అనేది అత్యంత ప్రమాదకరం. మనము మనుషులు, మనిషి పుట్టుక పుట్టిన వాడు ఎవడైనా సరే కృతజ్ఞత అనేది ప్రాథమిక లక్షణంగా ఉండి తీరాల్సిందే. మనకి ఆపత్కాలంలో ఆదుకున్న వాడికి, ఆకలైన వాడికి అన్నం పెడితే వాడికి రుణపడి ఉండాలి. అట్లాగే మనకి మనం ఆ మూఢనమ్మకాలతోటి మూఢాచారాలతో కొట్టుకుపోతున్నాం. మనకి బాల్య వివాహాలు కానివ్వండి, మరొకటి కానీ మరొకటి కానీ, ఈరోజు ప్రతిదానికి మన సనాతన ధర్మంలో ప్రతిదానికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఎతకడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. మన అసలు వాదనకు వస్తే అవి నిలబడవు, అది వేరే సంగతి. కానీ ఈరోజు మన ముందుకి ప్రవచకులు ఎంత దారుణంగా అండి, చిలుకూరు బాలాజీ అంటే నిర్ధారణ చేశారా? సౌందరరాజన్ గారు అబ్బాయి, ఆయన పేరు నాకు తెలియదు. ఆయనకి రాజశేఖర రెడ్డి గారు ఎంత సహాయం చేశారు. రాజశేఖర రెడ్డి గారు ఈ బ్రాహ్మణులకి, పూజారులకి ధూప నైవేద్యాలకి ఫిక్స్డ్ శాలరీ ఇచ్చారు. అంతవరకు లేనటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చి పెట్టారు. అంటే ఆ వృత్తికి వాళ్ళు దూరం అవ్వకూడదు అన్న ఉద్దేశంతో, వారికి ఆదరణ ఉండాలి అన్న ఉద్దేశంతో, బ్రతుకు తెరువుకు వేరే వృత్తులకు స్వీకరించకూడదు అనే ఉద్దేశంతో చిలుకూరి బాలాజీ టెంపుల్ అతను ఈరోజు ముందరకు వచ్చి ఏదో జరిగిపోయిందని మీరు ఎట్లా డిసైడ్ అవుతారు? ఎవరు చెప్పారు డిసైడ్? రానివ్వండి రిపోర్ట్లు, విచారణకి ఎదుర్కొనివ్వండి. అది జరగని తప్పుకి ఒక వ్యక్తి, బాధ్యత కలగ అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి ఒక నింద వేసేయంగానే దాన్ని పట్టుకొని దున్నపోతు ఈనిందనంగానే ఘాట్న కట్టేసి దానికి ఎన్ని సుళ్ళు ఉన్నాయి, ఎంత బాగా ఉంది, ఎన్ని అని చెప్పేసి భూతద్దం బట్టి వెతుకుతున్నటువంటి నా సహచరులు నివసిస్తున్నటువంటి ఈ సమాజంలో భవిష్యత్తులో మన పిల్లలు, వారి పిల్లలు కూడాను విభిన్న మతాల మధ్యలో ఖచ్చితంగా కలిసి సఖ్యతగా నివసించేటటువంటి వాతావరణాన్ని కల్పించవలసిందిగా నా మనవి. అది ఉంటుందా ఉండదా అనేటువంటి భయంతో నేను మీకందరికి కూడా చేస్తున్నటువంటి విన్నపం ఏంటంటే, మతపరమైనటువంటి అంబేద్కర్ గారు చెప్పారు కదా, ఇది కులం పునాదులపైన కానీ ఒక మతం పునాదులపైన కానీ ఆదర్శవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించలేమని. అలాగే కవి కోకిల జాషువా గారు ఏమన్నారు? గుణం లేనివాడే కులం గొడుగు పడతాడన్నారు. ఈరోజు మతాన్ని ముందుకు తీసుకొచ్చి, మతాన్ని ఏ నేపథ్యంలో తీసుకొచ్చారు? ఈ మతాన్ని ముందుకు తీసుకురావటం వల్ల మతము పాలకుల హితమైనప్పుడు అది మనకు కూడాను రుచించి మనం కూడా అదే మార్గాన్ని నడుస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే, పాకిస్తాన్ ఇప్పుడు ఎలా ఉందో భవిష్యత్తులో మన దేశం కూడాను అలాగే ఉండబోతుంది. పాకిస్తాన్లో ఎప్పుడు ఆ పాలకులకి ఎప్పుడు ప్రజల నుంచి ఏదన్నా థ్రెట్ ఉంది, వీళ్ళు చైతన్యవంతులు అవుతారనో లేదా ఎలక్షన్ జరుగుతున్నాయంటేనో వాళ్ళు ఎమ్మటే కాశ్మీర్ ఇష్యూను, మతపరమైనటువంటి విషయాన్ని కాశ్మీర్లో మన ముస్లిమ్స్ మొత్తాన్ని కూడా ఊచకోత కోస్తున్నారు, మనం హిందువులకి అనే వ్యతిరేకంగా మనం పోరాడాలా, మా కాశ్మీర్ని కలుపుకోవాలా అనేదిను కొన్ని టెర్రరిస్ట్ సంఘటనలు జరిపేసేస్తారు. మొత్తం వాళ్ళ మైండ్ డైవర్షన్ అంతా కూడాను ఈ పాలన పైన నుంచి పోయి మతపరంగానే ఉంటుంది. మతపరమైనటువంటి పార్టీలే అందుకని అధికారంలో ఉంటాయి. ఈ మతపరమైనటువంటి భావన జనంలో ఆ మత్తు మందులో జోగాడుతూ ఉండాలా. అప్పుడు పాకిస్తాన్ పాలకులు ప్లస్ వీళ్ళు మిలిటరీ పాలకులు అందరూ కలిసి కూడాను పాకిస్తాన్ జీడిపిని బ్రహ్మాండంగా పంచుకొని పాకిస్తాన్ ప్రజల ఈ ట్యాక్స్ పెయిడ్ అమౌంట్ మొత్తం కూడాను లండన్లోను దుబాయ్, సౌదీలలోనూ వాళ్ళు ఆస్తులు ప్రోదు చేసుకోవడానికి బ్రహ్మాండంగా వాళ్ళకు ఉపయోగపడుతూ ఉంది ఈ మతం మత్తు. పాకిస్తానీయులు, సగటు పాకిస్తానీయుల యొక్క మతం మత్తే ఆ పాలకుల యొక్క సిరి సంపదలు పెరిగిపోవడానికి ఉపయోగపడుతూ ఉంది. అలాగే మనందరం కూడాను, మనందరం అంటే నేను కాదు, భారతీయులు ఎక్కువ భాగము మోడీని మతపరంగా భుజానికి ఎత్తుకోవడం వల్ల అదాని 10 సంవత్సరాలలో ఊహించనంత శక్తిమంతుడిగా ఆర్థిక పరంగా ఎదిగాడు. అలాగే మన 10 లక్షల కోట్ల రుణాలు మాఫీ చేసాడు. మతమత్తులో మనం జోగాడుతూ ఉందాము. ఎవరివి అవి మొత్తం కూడాను బ్యాక్ ఎండ్లో బీజేపీ, ఆర్ఎస్ఎస్ క్యాడర్స్ ఫండ్స్ మొబిలైజ్ చేసే వాళ్ళు అవన్నీ కూడాను. ఆ డబ్బులన్నీ ఎవరి దగ్గర కలెక్ట్ చేస్తారు? 10 లక్షల కోట్లు మన దగ్గరే. సెస్, ట్రైను పోతుంటే సెస్, జిఎస్టీ ఇవన్నీ పెంచుకుంటూ పోతున్నారు. రాష్ట్రాలకి ఇవ్వాల్సిన వాటాలో పేచీలు పెట్టుకుంటూ బ్యాంకులలో ఈ మనకి ఇచ్చినటువంటి 10 లక్షల్ని జమ వేయడానికి అంటే ముందు వాళ్ళకి ఇచ్చేసేసారు, రుణమాఫీలు చేసేసారు. మన దగ్గర ట్యాక్స్ రూపాల్లో మన దగ్గర డబ్బులు చేస్తున్నారు. దానికి అదనంగా బ్రహ్మాండంగా లాభాలు ఉన్నటువంటి అనేక పరిశ్రమల్ని కమ్మగా ప్రైవేట్ వాళ్ళకి కట్టబెడుతున్నారు. మనం మాత్రం ఈ మతం మత్తులో మనం జోగాడుతూ పోతూ ఉంటే కమ్మగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని దొబ్బేస్తారు హ్యాపీగా, ఎవరో ఒకరు గుజరాత్ వాడికో బీహార్ వాడికో ఎవరో ఒకరు వాళ్ళ వాళ్ళకి ఆర్ఎస్ఎస్ వాడికి ఇచ్చుకుంటారు. దాంట్లో మన రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులకు రావాల్సిన వాటా వచ్చేస్తుంటుంది, వీళ్ళు హ్యాపీ. సూపర్ 6 అడిగేవాడు ఉండడు, అట్లాగే వరద బాధితుల గురించి పట్టించుకునేవాడు ఉండడు. మొత్తం వెళ్ళిపోయినాయి కదా వెనక్కి. ఇప్పుడు వరద బాధితులకు అద్భుతంగా సహాయం అందింది అని చెప్పేసి ముందరకు వచ్చి చెప్పినటువంటి ప్రవచకులు ఇప్పుడు సూపర్ 6 గురించి వాళ్ళు మాట్లాడరా? వాళ్ళకి అవసరం లేదు. కానీ మతం వచ్చేటప్పటికి మొత్తం మొత్తం వచ్చారు. అసలు అది నిజమని చెప్పేసి ఎక్కడ నిర్ధారణ అయింది? దయచేసి మన భవిష్యత్ తరాలు వర్తమానంలోనే మనము అత్యంత ప్రమాదకరమైనటువంటి వాతావరణాన్ని సమాజంలో సృష్టిస్తున్నాము. సివిల్ వారికి ఎంతో దూరంలో లేని విధంగా అయినటువంటి పరిస్థితులను మీరు కల్పిస్తూ ఉన్నారు. మన పిల్లలు, వారి పిల్లలు ఈ సమాజంలో సుఖశాంతులతోటి ఒక్క ఆర్మీ పటిష్టంగా ఉంటేనే మనం బయట నుంచి వచ్చే శత్రువుల్ని ఎదుర్కోవడానికి ఆర్మీ సరిపోతుంది. కానీ లోపల మన ఇరుగు పొరుగు వాళ్ళతోటి మనం ప్రతిదానికి అయిన దానికి కాని దానికి కయ్యం పెట్టుకొని గొడవలు పెడుతూ ఉంటే కమ్మకలా వీళ్ళందరూ కూడాను ఏ బ్లాక్ క్యాట్ కమాండోలో మధ్యలోనే ఉంటారు. ఈ రెచ్చగొట్టిన వాళ్ళందరూ కూడాను బలైపోయేది సామాన్యులే. ఈరోజు హిజ్బుల్లా చూస్తున్నాము, లేదా ఇజ్రాయిల్లో గాజాలో దాడి చేసినటువంటి ఆ టెర్రరిస్టులు సంగతి అట్లా వదిలేస్తే అమాయకులు ఎంతమంది, 40,000 మంది దాకా చచ్చిపోయారు ఇప్పటికీ. పోయిందంతా అమాయకులే కదా, పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇట్లాగా మతపరమైనటువంటి విద్వేషాలు అనేటివి వర్తమానమే, చరిత్రలో కూడా వెళ్ళనక్కర్లేదు, వర్తమానం చూసైనా సరే మనము దీన్ని దయచేసి ఇంతటితోటి ఆపేలాగా ప్రజలందరూ కూడాను వాళ్ళ బాధ్యతగా భావించి ఖచ్చితంగా ప్రజల ముందర, సమాజం ముందరకు రావాల్సిందిగా, ప్రభుత్వాలకి బుద్ధి చెప్పాల్సిందిగా, పాలకులను ప్రశ్నించాల్సిందిగా నా యొక్క మనవి.